ఇదే విధానాన్ని కంటిన్యూ చేసినట్టుగైతే 1 ఇయర్లో 2 lakhs అనేది రోజులు పోయినాయి, 5 lakhs ఈజీగా తీసుకోవచ్చు. పర్ మంత్ 5 lakhs అంటే ఎలా ఉంటుంది? సూపరా. సో ఈ 5 lakhs check పెరగాలంటే మనం ఏం చేయాలంటే రోజుకి మనం చూడండి మినిమం అలా కొంచెం చూడండి 1 to 1 రోజుకి 5 చేయాలి. ఒక్కొక్క లైన్లో చూడండి 6 లైన్లు, ఒక లైన్కి ఇవ్వండి రోజు 5 వామిటింగ్ చేయండి, నెక్స్ట్ ఇంకో లైన్కి ఇవ్వండి 5 వామిటింగ్ చేయండి, నెక్స్ట్ 5 5 5 5 అలా 6 లైన్ని 6 రోజులు కంప్లీట్ చేసుకోండి. 7వ రోజు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ రీఅగైన్ స్టార్ట్ చేయండి. వర్క్ ఈజీ అవుద్ది, టైం మనం ఫ్యామిలీతో స్పెండ్ చేసినట్టు ఉంటుంది. సో జస్ట్ 5 మంత్స్లో క్రౌన్ కొట్టవచ్చు, 1 lakh check తీసుకోవచ్చు. సింపుల్ సింపుల్, అర్థమైందా? సో అలా చేసే టైంలో మనకు ఒక టార్గెట్ ఉండాలి, మనకు ఒక టార్గెట్ ఉండాలి. ఒక బ్రాంచ్ డైరెక్టర్ అయిన తర్వాత మన డౌన్లో నెంబర్ ఆఫ్ ఫాస్ట్ ట్రాక్ రేట్ని క్రియేట్ చేయాలి. అదే బిజినెస్. vestige ఈరోజు గ్రోత్ అవడానికి కారణం ఫాస్ట్ ట్రాక్ 8%. మన డౌన్లో మినిమం ఒక బ్రాంచ్ డైరెక్టర్ కింద మినిమం ఎవ్రీ మంత్ 25 మందిని ఫాస్ట్ ట్రాక్ ఎయిట్ చేసే టార్గెట్ పెట్టుకోవాలి. ఎంతమంది? ఎంతమంది? ఎవ్రీ మంత్ గ్రోత్ పెరగాలి తప్ప, ఆ గ్రాస్ పెరుగుతూ ఉండాలి తప్ప డౌన్ కాకూడదు. సో